మనోహరయ్య గారు ప్రార్థన చేయండి. ఓకే, వాక్యం వాక్యం పాలించిన వాక్యం మాట్లాడండి గట్టిగా చెప్పండి.
అత్యున్నత సింహాసనాసీనుడైన మా ప్రియపరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి మీకు స్తోత్రాలు ప్రణతులు చెల్లించుకొనిచున్నాము. మహిమ బాలుడిగా మానవ రక్షణార్థమై లోకానికి దిగివచ్చిన మీ జనన వార్తను గురించి నేడు దినమున డేవిడ్ PIGEON గారి ద్వారా ఈ సంఘము ద్వారా ఏర్పాటు చేసినటువంటి కూడికలో మీ దాసులను నిలబెట్టుకుని ప్రభా ఈ సమయంలో మీరు మాట్లాడబోతుండగా కూర్చున్న వారితోనూ వింటున్న వారందరితో మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాము. నేటి మీద ఆహారము చల్లము ఒకానొక దినమున కనుగొందు అన్న రీతిగా నేడు దినమున నీ దాసుడు మాట్లాడే ప్రతి మాట అరణ్య భూమిగా ఎడారిగా ఉన్నటువంటి ఈ ప్రాంతములో ఆత్మీయ పచ్చదనాన్ని స్వతంత్రించుకునే స్థితిలోనైనా మీరు నిలబెట్టుకుని మాట్లాడము. మా అందరి హృదయాలను ప్రభా ఆదరించము, బలపరచము, తెప్పరిల్ల చేయము. అందరితోనూ ప్రభు మీరు మాట్లాడము. నీ దాసుని మరుగుపరిచి మీ ముఖా ఆయన ముఖాంతరం నుంచి మీరే మాట్లాడి మహిమను పొందమని జరుగుతున్నటువంటి కార్యక్రమం అంతటిని మీ స్వాధీనానికి అప్పగిస్తూ సమస్త డిస్టర్బెన్స్ స్పిరిట్ని యేసు నామములో బంధిస్తూ మీ నామమునకు ప్రభా ఈ ప్రాంతాన్ని ఈ స్టేజ్ను సమస్తాన్ని అప్పగించుకుంటూ నీ దాసుని మరుగుపరిచి మాట్లాడమని, నీ వాక్యమే మమ్మల్ని బ్రతికించే వాక్యము ద్వారా మమ్మను స్థిరపరచుము, బ్రతికింపచేయము, మహిమను పొందుము. వాక్యదానకర్త నిన్న నిరంతరం ఏకరీతిగుండి ఈ సమయమందు తన దాసుని మరుగుపరిచి మాట్లాడుచున్న యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.
చాలా చాలా వందనాలయ్య గారు. వారు గత సంవత్సరం వారే ఇక్కడ స్పీకరు, వారి సౌండ్, వారి యొక్క యూత్ ఇక్కడ మంచి పని చేశారు. ఆయన వాక్యము ఇక్కడ వెల్లడైంది. ఈరోజు వెలుగులో క్రిస్మస్ చేసుకుంటున్నాం. వాక్యాలు వాక్యము వెల్లడగు తోడగానే ఏం కలు- వెలుగు కలిగింది. ఈరోజు వెలుగులో మనం క్రిస్మస్ చేసుకుంటున్నామంటే మనోహర్ గారి నోట పలికినటువంటి వాక్కు ఈరోజు వెలుగులో పగల క్రిస్మస్ జరుపుకుంటున్నాము. వారి వాక్యం ఏమీ ఇక్కడ వృధా కాలేదు. వారి ప్రయాసం, వారి సౌండ్ సిస్టము, వారి వాయస్సు ఇక్కడ మోగుతూ ఉన్నది. వారిని మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉన్నారు ఇప్పుడు దాకా ఉన్నారా అని. నిజంగా ఓకే.